Welcome to B S R News. B S R News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి వార్తల ముఖ్యాంశాలు. ఈ రోజు జరిగిన పేరెంట్ టీచర్ మీటింగ్ లో శ్రీకాళహస్తి జిల్లాలోని ఒక పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిఎస్ఆర్ న్యూస్ రిపోర్టర్ మరియు అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
టు బిఎస్ఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం, స్వాగతం. ఇప్పుడు మనం తలపలపల్లి హై స్కూల్ వద్దన స్టాప్. నమస్కారం. ఆ, తలపలపల్లి హై స్కూల్ టీచర్ మీటింగ్స్లో మాట్లాడండి సార్.
ఈనాటి మెగా తల్లిదండ్రుల సమావేశానికి ఆ, అధ్యక్షత వహించినటువంటి కమిటీ మెంబర్లందరికీ కూడా నా యొక్క వందనాలు. ఈరోజు ఈ సమావేశం నందు ముఖ్యంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు పాఠశాల బంధాన్ని బలోపేతం చేయడానికి ఉద్దేశించిన ఇది ఒక ముఖ్యమైనటువంటి కీలక కార్యక్రమము. ఇది ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్వహిస్తూ ఉన్నది. ఇది తల్లిదండ్రులు వారి పిల్లల మధ్య విద్య, ప్రవర్తన, వాటి యొక్క స్థాయిలను, అలాగే సామాజిక సమస్యలపై వారికి అవగాహనను కల్పించడం కోసము, వారు ఈ వాటిని అర్థం చేసుకోవడానికి ఈ కార్యక్రమం ఎంతో సహాయపడుతుంది. విద్యార్థుల ప్రయోజనాల కోసం తల్లిదండ్రుల నుండి ఆ, సహకారం తీసుకోవడానికి, ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుల నుండి ఎలాంటి మద్దతు వారికి అవసరమో తల్లిదండ్రులు తెలుసుకోవడానికి ఇది ఒక మంచి ఐక్యవేదికగా గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నన్- ముఖ్య ఉద్దేశము విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క స్థాయిని నిర్ నిర్ధారించడానికి, వారి యొక్క స్థాయిని తల్లిదండ్రులకు తెలియజేయడానికి మరియు పిల్లల యొక్క వాళ్ళ స్థాయిని మెరుగుపరచుకోవడానికి ఇంటి వద్ద ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా వారికి తెలియజేయడం అనేటువంటి జరిగింది. ఇక్కడ బడిలో నిర్వహిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు, ఆ, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అయితేమి, ఆ మెనూ ప్రకారము విద్యార్థులకు ఆ మెనూ ప్రకారము వారికి అందించడము, రాగి జావా వంటి కార్యక్రమాలు, ఇక క్రీడల్లో వాళ్ళని మంచి నైపుణ్యత రాణించడానికి చర్యలు తీసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇది ఒక మంచి ఉద్దేశంగా ఉపాధ్యాయులందరూ, కమిటీ మెంబర్స్ అంతా కూడా భావిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం చాలా మంచిదని అందరూ కూడా భావిస్తున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మేమందరూ కూడా సక్రమంగా నిర్వహించడానికి ఉపాధ్యాయులుగా మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ తల్లిదండ్రులకు ఉన్నటువంటి వాళ్ళు అందించవలసిన సహాయ సహకారాలను కూడా మేము వాళ్ళకి తెలియజేయడము, వారి మద్దతు కూడా తీసుకోవడం అనేటువంటిది ఈ కార్యక్రమంలో జరిగింది.